నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. కొన్ని విషయాలు చీకట్లో మాట్లాడుకుంటేనే మంచిగా ఉంటుంది. నేను స్కూల్కి వెళ్ళే టైంలో నాకు తెలిసిన మిత్రులల్లా చాలామంది మనం మన స్తోమత లేకుండే అంతంత జీతంతో నాన్న ప్రైవేట్ స్కూల్లో చదివించే పరిస్థితి లేదు. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే పెరిగినాం. అమ్మమ్మ ఉన్నంతలా నన్ను, నా తర్వాత మా తమ్ముడిని ఇద్దరిని ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేసింది. మనకు పెద్ద చదువు అబ్బలేదు. మనం ఊ అంటే గాలబ్బరిగా పట్టుకొని చేపలు పోతుంటే ఇక మా మేనమామలు, మా మేనత్త, మేనమామల భార్యలు నువ్వు ఎందుకు పనికిరావని ఊకే కొడుదురు నన్ను. కొట్టినా కానీ ఇక అప్పటి మందం వాళ్ళ ముంగట ఏడ్చి బయటకు వచ్చి నవ్వుకుంటుంటే స్కూల్ బాధ తప్పిందని. నన్ను కొట్టినందుకు బాధపడకపోదు కానీ నా ముంగట నాకంటే బాగా చదివిందని వాళ్ళని వీళ్ళని పోకూడదు ఊకే. వాడు చూడు వాడు ఎంత మంచిగా చదువుతుండో, వందకి ఎనభై మార్కులు వచ్చినాయి, వందకు తొంభై మార్కులు వచ్చినాయి, నీ ముఖానికి ఎప్పుడైనా నీకు యాభై వచ్చినాయి అదా ఇదా అని తిడుదురు. నా పదో తరగతి వచ్చే వరకు మంచిగానే ఉండే, కానీ ఏం జరిగిందేమో నైన్త్ తర్వాత కథం ఇక చదువు మీద ధ్యాస తగ్గింది. ఏదో ఒక పని నేర్చుకోవాలి. కార్లు అంటే బాగా పిసి ఉంటుండే. రోడ్డు మీద పోయే ప్రతి కారుని అనుకుందు జిందగీలో ఈ బండి ఒక్కసారి నేను నడుపుతాను. ప్రమాణపూర్తిగా చెప్తున్నా, నేను అనుకున్న ప్రతి కారు నడిపిన, నడుపుడు కాదు కొన్న కూడా. నన్ను ఎవరైతే ఆడు టాపర్ ఆడు టాపర్ అన్నాడో వాడు ఇప్పుడు ఒక షాపులో జీతం ఉన్నాడు. వాళ్ళని చూసినప్పుడల్లా అనిపిస్తుంది మన కిస్మత్ లేదుంటే గదే అవుతుంది. ఆడు అప్పుడు టాపరు, ఇప్పుడు ఒకలాగా జీతగాడు. అప్పుడు నేను బేవర్స్, ఇప్పుడు ఒక చిన్న చిన్నపాటి బిజినెస్కు నేను ఓనర్. నాలో నేనే నవ్వుకుందుంటి. నిజంగా కష్టాన్ని నమ్ముకోవాలి తప్ప కిస్మత్ని కాదు. సరే, అప్పుడు మన చిన్నప్పుడు ఏంటంటే చదువు అబ్బలేదు. మా గురువులు కూడా పాపం బాగా ట్రై చేసారు, అరే నీకు మంచి అది ఉంటుందిరా, నువ్వు మంచి హైట్ ఉన్నావు, పోలీస్ ఆఫీసర్ అవుతావు, బాగా చదువుకోరా అది ఇది అని అన్నారు. కానీ బడికి పోయేంతసేపు మంచిగానే ఉంటుంది కానీ బళ్ళకైనాక మనసు పుస్తకాల మీదకి పోకు. ఎప్పుడు బడి అయిపోతుందా, గాలం బరిగ పట్టుకొని ఎప్పుడు సెరుకుపోతానా, ఏదో ఒక పని చేయాలి, గడ్డి కోసుకురావాలి, బర్రెలను కాయాలి, పాలు పిండాలి, కూరగాయలు అమ్మాలి, ఇదే ఉంటుండే మైండ్లో. అట్లా అట్లా పదో తరగతి దాకా డెక్లైన్స్కి వచ్చిన. పదో తరగతిలోకి అయినాక కరెక్ట్ ఏదైతే మూడు నెలల తర్వాత ఎగ్జామ్స్ వస్తాయో కలర్స్, అప్పుడు ఇక స్కూల్లోకి వెళ్ళి బయటకు వచ్చినంటే మళ్ళీ స్కూల్ ముఖం చూడలే. రాజమౌళి సార్ అని ఉంటుండే మా గురువు గారు, పాపం ఇంటికి వచ్చి మరి వారి రమేష బ్రాహ్మణ్స్, నువ్వు ఉట్టి ఎగ్జామ్కి రారా, ఉట్టిగా వచ్చి సంతకం పెట్టరా, మిగతా అంతా నేనే చూసుకుంటా, నువ్వు పాస్ అవుతావురా, నీకు వచ్చిందే రాయరా బాబు అన్నాడు. మస్తు సార్లు వచ్చిండు పాపం, నేను మాత్రం రాయలే, నా వల్ల కాదు సార్ అన్న. ఎందుకంటే అందరు పాస్ అయ్యి నేను ఫెయిల్ అయితే మళ్ళీ మా మేనమామలతోటి, మా అత్తమ్మలతోటి, మా నాన్నగారితోటి, మా అమ్మమ్మతోటి, వీళ్ళందరితోటి మాటలు పడాలి. ఎగ్జామ్ రాయలేదనుకో ఎవరు మనల్ని అడగాడు, ప్రసి పరీక్షనే రాయలేడు కదా అని అంటారని ఆనందంగా ఉండిపోతుంది. సరే, ఆ చదువు ఇప్పుడు మనకు కొంచెం పనికొస్తుంది అనుకోర్రి, కానీ ఎంతైనా సొంతంగా పని చేసుకున్న దానికి ఒకళ్ళ కింద జీతం ఉన్నదానికి చాలా తేడా ఉంటుంది. భగవంతుని దయ వల్ల మనకు మన మోటార్ ఫీల్డ్ నమ్ముకున్నాం, అది మనల్ని ఇంత దూరం తీసుకొచ్చింది. ఇప్పటి వరకు అయితే దేవుని దయ వల్ల ఒక స్టేజ్కి వచ్చినాం. మనం ఎవరి మీద ఆధారపడకుండా మనమే ఒక నలుగురు ఐదుగురికి పనిచ్చి జీతం ఇచ్చే స్టేజ్లో ఉన్నామంటే అంత భగవంతుని దయ. ఎందుకో ఇప్పుడు సెడికా నుంచి ఇంటికి రాగా మా పాత దోస్తు గుర్తుకొచ్చిండు. ఒకడు బాగా చదువుతుండే, అన్నిట్లలో మస్తు మార్కులు వస్తుండే. వాళ్ళ వాళ్ళ వాడిని పొగిడినప్పుడల్లా మాకు కోపం వస్తుండే, అమ్మ ఈడు చదువు ఈడుగాక చదువుతుండే అనిపిస్తుండే. నేను ఇంకొక నాలుగు ఇద్దరు ముగ్గురు దోస్తులు ఇంకా మాట్లాడుకున్నాం, వాడు ఎంత పెద్ద ఆఫీసర్ అవుతాడో అనుకున్నాం. లాస్ట్కి వాడు ఒకళ్ళ దగ్గర ఇప్పుడు జీతం ఉన్నాడు. అంతే, జిందగీలో ఏది జరగాలనో గది జరుగుతుంది, మనం అనుకునేవన్నీ ఎందుకు జరుగుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.